ఐఏఎస్ అధికారులకి, అలాగే మా జిల్లాలో పనిచేసిన మా ముత్యాల సార్ గారికి, మిగిలిన అధికారులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం సార్. ఆల్రెడీ ఈ పాయింట్ డిస్కస్ అయిందో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరైతే రోడ్లు అయితే అన్నారు చేసుకో బాగా ఇస్తున్నారు సార్, నో ప్రాబ్లం సార్. కాలువలు ఇవ్వట్లేదు సార్. కాలువల వల్ల మా రోడ్డు వేసిన ఉపయోగం లేదు సార్, దానివల్ల వేస్ట్ అయిపోతుంది సార్. అది దయచేసి మీరు సైట్ చేయండి సార్. కాలువ లేకుండా రోడ్లు వేసిన వల్ల ఉపయోగం లేదు సార్. ఎన్ని కోట్లు పెట్టినా నిరుపయోగం సార్. పనిచేస్తున్నాం తప్ప ఇంకోటి లేదు సార్. తర్వాత ఇది చెరువుల బ్యూటిఫికేషన్ అని చెప్తున్నాను సార్. చెరువుల బ్యూటిఫికేషన్ చేయాలంటే మీ నామ్స్ ప్రకారం సాధ్యం కాదు సార్. ఇది వాస్తవం సార్. కాబట్టి మీరు కూడా చూడండి, ప్రాక్టికల్గా చెప్తున్నాం సార్, అది సాధ్యం కాదు సార్. తర్వాత మీరు ఇప్పుడు మళ్ళీ శ్మశాన వాటికి ఇచ్చారు సార్. గతంలో మీరు ఇచ్చినప్పుడు మెటీరియల్ కాంపోనెంట్ కూడా ఉంది సార్. తర్వాత అక్కడ కట్టేవాడు, స్ట్రక్చర్ కట్టేవాడు, ఇక్కడ బరియల్ గ్రౌండ్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు అది లేదు సార్. అది లేకుండా మామూలు చేయించండి కూలీల దగ్గర అంటున్నారు సార్. అది సాధ్యమయ్యేది కాదు సార్. వృధా దానివల్ల సాధ్యమయ్యే దాంట్లో ఫండ్స్ పెడితే బాగుంటుంది తప్ప సాధ్యం కాని వాటిలో ఫండ్స్ పెట్టడం ఉపయోగం లేదు సార్. దయచేసి అందరూ అన్నీ తెలిసిన వాళ్ళు సార్. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని గవర్నమెంట్కి సజెషన్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ సార్ సజెషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
గురించి
మెయింటెనెన్స్ కానీ నీళ్లు ఇచ్చేదానికి కానీ యాభై లక్షలు ప్రపోజల్ పెట్టారు ఈ ఇయర్. ఈ సంవత్సరం తగ్గించేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు. అంటే ఎస్సీ గారు ఎందువల్ల అర్థం కాదు. ముందు సంవత్సరం యాభై యాభై లక్షలు పెట్టి ఈ సంవత్సరం ఇరవై లక్షలు పెట్టడం అంటే ఎంతవరకు సమంజసం? అది కొద్దిగా తీసి పరిశీలి చేయండి అమ్మా, ప్రాబ్లం ఉందమ్మా.
చెక్ చేస్తాను. మళ్ళీ.
ఎందుకంటే ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో థర్టీ పర్సెంట్ లెస్ చేస్తారు కాంట్రాక్టర్. ఇంక వర్క్ చేసేది ఏముందమ్మా? వర్క్ చేసేది లేదు కదమ్మా అక్కడ. చూడండి ఒకసారి దయచేసి. జలజీవన్ మిషన్లో కూడా ఒకసారి మనం అనుకున్నట్టు ప్రతి కుళాయిలు అవి జరగలేదమ్మా. వాస్తవంగా మనం మాట్లాడుకుంటున్నాం తప్ప అక్కడ ఫీల్డ్ లెవెల్లో పోయి చూస్తే ఎక్కడ కూడా ఇంటింటి కుళాయి అనేది ఎక్కడ కనిపించే పరిస్థితి లేదమ్మా. ఏదో కొన్ని మోడల్ ఊళ్ళో ఉంటారు తప్ప అన్ని ఊళ్ళో ఆ పరిస్థితి లేదు తల్లి. సార్ దయచేసి అధికారులు ఇంకా దృష్టి పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అలాగే.
అప్పుడు చేత మేము చేయించా, అది ఒకటి తల్లి. తర్వాత అమ్మా మా గూడూరులో తల్లి రెండు వేల ఇరవై నుంచి అమ్మా దాదాపు ఎనిమిది సంఘ బంధాలకి ఇంతవరకు కూడా శాలరీస్ ఇచ్చినటువంటి దిక్కు మొక్కులేదు తల్లి. ఎవరైనా కానీ సమాధానం చెప్పేవాళ్ళు లేరమ్మా. ఎవరైనా ఏం చెప్పాలి, పైకి పంపించాం పైకి పంపించాం అలాంటి పోతున్నారు వాళ్ళు. వాటిలో ఆరు గ్రూపులు, చిలకూరులో ఒకటి, చిన్నపూరులో ఒకటి తల్లి. ఇది బాగా ప్రాబ్లం ఉందమ్మా. ఇవన్నీ క్లాస్ లెవెల్లో జరిగేటువంటి విషయాలు తల్లి. అట్లాగే ముఖ్యంగా తల్లి ఈ అభయ హస్తం ఆల్రెడీ ఇంతకుముందు ఇది డెవలప్ అయింది అనేటువంటి ఆ, వార్తలు పేపర్లో చాలా వచ్చాయమ్మా అవేర్నెస్ సంబంధించింది. కొంచెం మీరు ఉంటే, మీరు నోటీస్ ఉంటే కొంచెం చెప్పండమ్మా. కాబట్టి అడిగిన దాంట్లోకి దయచేసి ఈ లోకల్గా ఇబ్బంది పడతామమ్మా. ఈ ఆర్పీలు వీళ్ళు విఏ వాళ్ళు గత గవర్నమెంట్ లో పనిచేసిన వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతున్నారమ్మా. వాళ్ళు డైరెక్ట్ గా ఎలక్షన్స్ లో వాళ్ళు ఫ్లాగ్లు ఎత్తుకొని డబ్బులు ప్రచారం చేసిన వాళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ లో కూడా మమ్మల్ని ఎవరు తీస్తారు, ఏం చేస్తారు అనేటువంటి మాటలు బయటకు మాట్లాడుతున్నారు తల్లి. కాబట్టి వాళ్ళకి ఏమైనా పదవీ కాలం జీవితాంతం వాళ్ళు చేసుకోవచ్చా? అది కూడా మాకు అవసరం తల్లి. చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉంది మా అందరికి కూడా ఫీల్డ్ లెవెల్లో. కాబట్టి మీకు స్టేట్ ఎవరు చెప్పాలో మాకు అర్థం కాక మీకు చెప్తున్నాం తల్లి. కాబట్టి దయచేసి మీకు క్లారిఫికేషన్ ఇస్తే మేము కూడా అక్కడ చెప్పుకుంటాం.
సార్, వివోఎల్ పదవీ కాలం మూడు సంవత్సరాలని టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ నుంచి సర్క్యులర్ వచ్చింది సార్. అయితే ఈ వీళ్ళని తీసేయడము పెట్టుకోవడం అనేది వివో చేయాల్సిన వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఓబీ మెంబర్స్ ఉంటారు సార్, వాళ్ళే చేసుకోవాలి సార్. అయితే వాళ్ళు కంటిన్యూ చేసుకోవడము లేకపోతే తీసేయడం అదే అంతా కూడా వివో చేసుకోవాలి సార్. అక్కడ మనకి ఏమి అంటే సెర్ప్ నుంచి మనకేమి అధికారం లేదు సార్ వాళ్ళు తీసేయడానికి పెట్టడానికి.
ఓకే ఓకే
అయితే వాళ్ళకి మనము గవర్నమెంట్ నుంచి ఎయిట్ థౌజండ్ ఆనరేరియము మనము రిలీజ్ చేస్తున్నాం సార్.
అవును.
వివో నుంచి టూ థౌజండ్ ఆనరేరియము వివో పే చేస్తుంది. టోటల్గా టెన్ థౌజండ్ ఆనరేరియం వాళ్ళకి పే చేస్తున్నారు సార్. అయితే ట్వంటీ ట్వంటీ ఇక్కడ ఏంటంటే సార్, బిలో ఫిఫ్టీన్ గ్రూప్స్ ఉన్న వాళ్ళకి ఆనరేరియం ఓన్లీ విలేజ్ ఆర్గనైజేషన్ నుంచి ఏదైతే రెండు వేలు ఇస్తున్నారో అవి మాత్రమే పే చేస్తున్నారు సార్. ఇక్కడ నుంచి అబౌవ్ ఫిఫ్టీన్ గ్రూప్స్ ఉంటేనే ఎయిట్ థౌజండ్ రూపీస్ రిలీజ్ చేయడం జరుగుతుంది సార్. అది ఒకసారి మేము ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకి చెక్ చేస్తాం సార్. మీరు మీరు చెప్పినటువంటి
కోటలో ఆరు, చిట్టమూరులో ఒకటి, చిల్లకూరులో ఒకటి అమ్మా.
సార్.